అంటే అంత ఇంప్రెసివ్గా అనిపించలేదు. శ్రీరామ్ వేణు ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత ఎక్కడో స్క్రీన్ ప్లే మిస్ అయిందని అనిపించింది నాకు. ఫస్ట్ హాఫ్ అయితే ఎంసీఏ పార్ట్ 2 చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. సెకండ్ హాఫ్ కొంచెం ఎంగేజింగ్ అనిపించింది, బట్ ఎక్కడో స్క్రీన్ ప్లే అయితే మిస్ అయింది. నితిన్కి స్టోరీ సెలెక్షన్ తెలుస్తలేదు పాపం, ఆయన తీసుకున్న డైరెక్టర్స్ అలా చేస్తున్నారో తెలియదు కానీ మళ్ళీ ఒక యావరేజ్ ఫిలిం అయితే వచ్చింది. సింపుల్గా చెప్పాలంటే ఎంసీఏలో మనం చూస్తాం కదా, ఒక వదినకి మరిదికి ఎలా అయితే కాంప్లికేషన్స్ వస్తే విలన్ వల్ల సేవ్ చేస్తాడో సేమ్ అదే ప్యాటర్న్లో ఈ సినిమా ఉంటుంది. కాకపోతే ఇక్కడ కొంచెం అడిషనల్ ఏంటంటే ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ని తీసుకొచ్చి సెకండ్ హాఫ్లో కొంచెం ఎంగేజింగ్గా కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ బాగున్నాయి, బీజిఎం బాగుంది. బట్ కాకపోతే ఇంకొంచెం ఎక్కడో క్లైమాక్స్ కానీ ప్రీ క్లైమాక్స్ కానీ ఎమోషన్స్ కానీ అంత ఇంపాక్ట్ అయితే చూపించట్లేదు. జనరల్ ఆడియన్స్కి అయితే ఒక ఓకే టు వాచ్ మూవీ లాగా అనిపిస్తుంది. బట్ అంత దిల్ రాజు చెప్పినట్టయితే అంత ఇంప్రెసివ్గా కానీ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కానీ విజువల్ వండర్ కానీ వావ్. దిల్ రాజు గారు ఏం చెప్పారంటే సెకండ్ హాఫ్లో ఒక 4-5 వావ్ మూమెంట్స్ ఉంటాయని అన్నారు. నాకు ఒకటే ఒకటి అనిపించింది, సెకండ్ హాఫ్లో ఒక అగ్నిది సీన్ ఉంటుంది, అదొకటి తప్ప మిగతాదంతా సినిమా నాకు రొటీన్గానే అనిపించింది. బట్ ఫ్యామిలీ తోటి అయితే చూడొచ్చు, ఫ్యామిలీ అందరూ ఈ వీకెండ్ తోటి అయితే ఎంజాయ్ చేయొచ్చు. కానీ మరీ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అయితే లేదు.
హిట్టా ఫ్లాపా? ఒకటే.
ఎబో యావరేజ్ అన్న, ఎబో యావరేజ్.
Okay, thank bro. ఎలా అనిపించింది బ్రో thammudu మూవీ?
ఇప్పుడే thammudu nithiin thammudu చూసి వస్తున్నాను. అసలు టైటిల్ పెట్టుకున్నందుకు thammudu అనే టైటిల్ కి పరువు తీశారు నితిన్ గారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యుండి కూడా పక్కన పెట్టేద్దాం. ఇది వేణు శ్రీరామ్ ప్రామిస్ కాదు, ఇది జనాల పేషెన్స్, టాలీవుడ్ ఫ్యాన్స్ పేషెన్స్. ఇది సినిమా ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా ఉంది, చాలా లాగ్ ఉంది, సీరియల్ చూస్తున్నట్టు అనిపించింది. ఎక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగాలేదు, ఎవరి యాక్టింగ్ అంత బాగాలేదు. వర్ష బొల్లమ్మ గారి క్యారెక్టర్ అయితే కొంచెం బాగుండింది, ఆవిడ యాక్టింగ్ కూడా చాలా బాగుండింది, అది ఒప్పుకోవాలి. నితిన్ గారి యాక్టింగ్ మనం చెప్పక్కర్లేదు, నితిన్ గారు ప్రాణం పెడతారు ఏ సినిమాకైనా కూడా. కానీ అన్న మీరు పాత సినిమాలు బాగాలేదు పోయాయి అని ఎంత బాధపడి ఫ్యాన్స్ ని ఎంత రిక్వెస్ట్ చేసి సినిమా చూడమన్నారు, అది వేస్ట్ అన్న. నైట్ షోల నుండే సినిమాలు ఖాళీ అయిపోతాయి. దిల్ రాజు గారు ఎంత ప్రమోషన్స్ చేశారో సినిమాకి నాకు తెలిసి ఫస్ట్ డే కలెక్షన్స్ కోసం అని చెప్పి అంత ప్రమోషన్లు చేసినట్టున్నారు. వాళ్ళకు కూడా క్లారిటీ ఉన్నట్టుంది సినిమా పోద్ది అని. సినిమానే మైనస్ పాయింట్ అన్న, సినిమా టైటిల్ ఇంకో పెద్ద మైనస్ పాయింట్. అసలు సినిమాలో లయ గారు ఇంకో పెద్ద మైనస్ పాయింట్. ఆవిడ యాక్టింగ్ అసలు ఒకప్పుడు ఎంత బాగుండిందో లయ గారు యాక్టింగ్, ఈ సినిమాలో మొత్తం ఆవిడ యాక్టింగ్ అనిపించలేదు నాకు, మొత్తం ఓవర్ యాక్షన్ అనిపించింది, యాక్టింగ్ మర్చిపోయారేమో అన్నట్టు అనిపించింది. అన్న మీరు కన్నప్పతో, నేను ఇంకోసారి thammudu చూస్తా కావాలంటే, వద్దు కన్నప్పొద్దు, ఫైన్.
అన్న, ఈ మూవీ డైరెక్టర్ వాళ్ళ పాప కోసమే
వాళ్ళ పాప కోసం తీసినట్టు అనిపించలేదన్న, మా మీద పగతో తీసినట్టు అనిపించింది. లేకపోతే ఆయనకి అక్కో చెల్లో ఉన్నట్టున్నారు, మరి వాళ్ళ మీద ప్రేమతో మా మీద పగతో తీశారు అన్న. ఎంసీఏ కాపీ అన్న ఇది. అక్కడ అక్క, ఇక్కడ అక్కడ వదిన, ఇక్కడ అక్క, అంతే తేడా. మిగతా అంతా సేమ్ టు సేమ్. కనీసం నాని కోసం, కామెడీ కోసం కొంచెం ఏదో ఒకలాగా చూడొచ్చు ఆ సినిమా. నీ సినిమాలో మాత్రం చూసే అంశాలు ఏం లేవు. పోస్ట్ ఇంటర్వెల్ లో ఒక చిన్న ఫైట్ సీక్వెన్స్ ఉంది, ఒక 20 నిమిషాల వరకు సినిమా బాగుండింది. ఇంటర్వెల్ అయిపోయిన 20 నిమిషాలు సినిమా బాగుండింది. ఓకే అమ్మయ్య నిలబెట్టాడు సినిమాని అనుకున్న టైంలో మళ్ళా పడుకోబెట్టేశాడు. పడుకున్నారు జనాలు లిటరల్లీ, ఫోన్లు చూసుకోవడం, పడుకోవడం, ఇదే ఉంది. అన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏందన్నా, కాంతారా, కేజీఎఫ్, దేవరా మొత్తం కలిపి కొట్టాడు. మెయిన్ హీరో సినిమాలో నితిన్ గారే అన్న. మెయిన్ హీరోయిన్ అసలు హీరోయిన్ ఎవరు అని చెప్పలేము, ఎందుకంటే 3 లేడీ క్యారెక్టర్స్ ఉన్నాయి, ఎవరి క్యారెక్టర్ వాళ్ళది. అసలు హీరోయిన్ ఉన్నట్టు తీయలేదు సినిమాలో, కేవలం నితిన్ మీద లయ గారి మీదనే ఉండే ఫోకస్ అంతే. అసలు ఎందుకు చూసానో నాకైతే ఇప్పుడు కూడా బాధేస్తుంది, అనవసరంగా మంచి ఫ్రైడే ముందు నాశనం చేసుకున్నానేమో అని. దిల్ రాజు గారు కొంచెం చూసుకొని తీయాలేమో సినిమాలు అనిపిస్తుంది, ఎందుకంటే వరుసగా దెబ్బలు పడుతున్నాయి, ప్రమోషన్లు మాత్రం గట్టిగా చేస్తున్నారు, ఆయనకు మాత్రం దెబ్బలు పడుతున్నాయి. ఆయన ఇచ్చే ప్రమోషన్లు ఎలా ఉన్నాయంటే ఫస్ట్ డేలో ఆయన కలెక్షన్స్ వచ్చేస్తున్నాయి, ఆయన సేఫే, మేమే పిచ్చోళ్ళం ఇక్కడ సినిమాల మీద సినిమాలు చూస్తాము, తలకాయలు నొప్పులు తెచ్చుకుంటాము, అయినా కానీ రేపు ఇంకో సినిమాకి వెళ్తాం. నితిన్ గారు మాత్రం మంచిగా చూసి ఆలోచించి ఇంకో సినిమా తీయండి, మేము మళ్ళీ చూస్తాము, మీ సినిమాలు బాగుండాలంతే.
లయని ఒక మంచి క్యారెక్టర్ లో ఒక సిస్టర్ సెంటిమెంట్ అంటే త్రూఅవుట్ క్యారెక్టర్ తన మీద ఉంది. లీడ్ రోల్ బేసిక్ గా చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే ఇంకా హీరో తర్వాత ఈక్వల్ గా ఉన్న క్యారెక్టర్ లయదే అని. లయ లేకపోతే అసలు సినిమా కూడా లేదు. సో సిస్టర్ సెంటిమెంట్ గా బాగా అనిపించింది. తర్వాత నితిన్ సినిమాలకు ఇదివరకు చూసుకునే అంటే దీని బిఫోర్ వచ్చిన సినిమాల కంటే చాలా బెటర్ గా ఉంది. ఫైట్స్ ఎస్పెషల్లీ చాలా బాగున్నాయి. తర్వాత తమ్ముడుగా సెంటిమెంట్ సీన్స్ అవన్నీ చాలా బాగున్నాయి. ఇది వరకు చూసుకున్న మనకి త్రూ ఇంతకుముందు 2 సినిమాలు వచ్చాయి కదా, ఆ 2 సినిమాలు ఫ్లాప్ కదా, దాని మీద ఇది చాలా చాలా బాగుంది, చాలా బెటర్గా ఉంది. నాకైతే సినిమా నచ్చింది. సో థియేటర్కి వెళ్ళి చూడండి. ఎస్పెషల్లీ ఏంటంటే సిస్టర్ సెంటిమెంట్ ఒకటి, తర్వాత ఫైట్స్, ఈ రెండు మాత్రం చాలా బాగా నితిన్ చేశాడు. చాలా మంచి సినిమా ఇది. సో ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. నాకైతే సినిమా బాగా నచ్చింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.